హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రీసెంట్గా మలయాళం లాంగ్వేజ్లో ఒక మంచి సస్పెన్స్ అండ్ క్రైమ్ థ్రిల్లర్ కాన్సెప్ట్తో వచ్చిన సోనీ లివ్లో స్ట్రీమింగ్ అవుతున్న బోగన్విల్లా మూవీ స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఇలాగే మీకు ఇంకా ఏ మూవీ స్టోరీని ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటే ఆ మూవీ నేమ్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మూవీలోకి వెళ్ళిపోదాం. మూవీ స్టార్ట్ అవ్వగానే రాత్రి సమయంలో మన మూవీలో మెయిన్ క్యారెక్టర్ అయిన రాయిస్ అండ్ తన భార్య రీతు కారులో వెళ్తూ ఉండగా రీతుకి ఫుల్గా నిద్ర వస్తూ ఉండడంతో రాయిస్ షోల్డర్పై పడుకుంటుంది. ఇంకా అలా కొంత దూరం వెళ్ళగానే సడన్గా ఒక లారీ ఎదురొచ్చి రాయిస్ కారుని గుద్దడంతో పెద్ద యాక్సిడెంట్ అయినట్లు చూపిస్తారు. సీన్ కట్ చేస్తే అలా ఎనిమిది సంవత్సరాలు గడిచిపోతాయి. ఒకరోజు ఉదయాన్నే రీతు కొడుకు రయాన్ అండ్ కూతురు ఎమ్మాని స్కూల్కి రెడీ చేసి ఇంటి గేటు దాకా తీసుకెళ్లి వారిని స్కూల్ బస్ ఎక్కించి పంపుతుంది. అప్పుడే రీతు అక్కడే ఉన్న బోగన్విల్లా చెట్టుని చూసి తిరిగి ఇంటికి వస్తుంది. అప్పుడే రీతు తన ఇంట్లో పనిచేసే రమాని పిలిచి పిల్లలు కనబడటం లేదు, ఎక్కడ స్కూల్కి వెళ్ళిపోయారా అని అడుగుతుంది. దానికి రమ అవునక్క స్కూల్కి వెళ్ళిపోయారు, మీరే కదా గేట్ దాకా తీసుకెళ్ళి బస్ ఎక్కించి వచ్చారు అంటుంది. ఇక్కడే మనకి అర్థమయ్యే విషయం ఏంటంటే రీతుకి మతిమరుపు ఉంటుంది అని. అప్పుడే రీతు తన డ్రాయింగ్ రూమ్లోకి వెళ్ళి అక్కడే ఉన్న ఒక బుక్ ఓపెన్ చేసి చూడగా అది రాయిస్ రీతు కోసం రాసి ఉంటాడు. అందులో రీతు, ఈ విషయాలన్నీ నువ్వు తప్పక తెలుసుకోవాల్సినవి, నీ పేరు రీతు, నీ భర్త పేరు రాయిస్, తను డాక్టర్, మీ పిల్లలు రేయాన్ అండ్ ఎమ్మ, మీకు కార్ యాక్సిడెంట్ అయినప్పటి నుండి నీకు అమ్నిషియా ప్రాబ్లం ఉంది, నీ గతం మర్చిపోయినప్పుడల్లా ఈ బుక్ చదివి గుర్తుంచుకో అని ఉంటుంది. అదంతా చదివిన రీతుకి మళ్ళీ అంతా గుర్తొస్తుంది. కానీ తనకి ఈ ప్రాబ్లం ఉందని చాలా ఫీల్ అవుతుంది. ఇంకా తర్వాత రీతు తనకి ఎంతో ఇష్టమైన పెయింటింగ్స్ వేస్తూ కాలక్షేపం చేస్తూ ఉంటుంది. అయితే రీతు ప్రతిసారి బోగన్విల్లా ట్రీ పెయింటింగే కలర్స్ మారుస్తూ వేస్తూ ఉంటుంది. నెక్స్ట్ సీన్లో డాక్టర్ రాయిస్ రీతుకి బాయ్ చెప్పి హాస్పిటల్కి వెళ్ళిపోతాడు. రీతు మాత్రం గేటు దగ్గర నిలబడి వెళ్తున్న రాయిస్ కార్ని చూస్తూ ఉండిపోతుంది. నిజానికి రీతుకి హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు గుర్తున్న తన భర్త రాయిస్ కొన్నిసార్లు సాయంత్రం తను వచ్చేసరికి మర్చిపోయిన సందర్భాలు చాలా ఉంటాయి. అప్పుడే మళ్ళీ ఆ బుక్ చదువుకుంటుంది. ఇంకా మరో పక్క హాస్పిటల్కి వెళ్ళిన రాయిస్ తన కొలీగ్ డాక్టర్కి ఇదంతా చెప్పి తనకి మతిమరుపు ఎక్కువ, రెండు రోజుల్లోనే మళ్ళీ నార్మల్ అవుతుంది, అమ్మా నాన్నలు చనిపోయారు, ఆ షాక్ నుండి రికవరీ అవుతుంటేనే ఈ యాక్సిడెంట్ అయ్యింది, తర్వాతే రీతుకి ఈ కండిషన్ అంటాడు. నాకు ఈ జాబ్ కూడా మానేసి ఇంట్లో ఉండి తననే చూసుకోవాలి అనిపిస్తుంది, తన కోసం రమ అనే పని మనిషిని కూడా అపాయింట్ చేశాను, నాకు వారంలో ఆరు రోజులు ఇలాగే ఉంటుంది, బట్ సండే మాత్రం నా ఫామ్ హౌస్కి వెళ్ళి అక్కడ పెస్టిసైడ్ వాడకుండా పెంచే కూరగాయలు పళ్ళు తీసుకుని సాయంత్రానికి ఇంటికి వెళ్తా అనగా దానికి ఆ డాక్టర్ రీతు మేడం కూడా అక్కడికి వస్తుందా అని అడగ్గా దానికి రాయిస్ లేదు నేను ఒక్కడనే వెళ్తా అని చెప్తాడు. సీన్ కట్ చేస్తే అలా ఆదివారం రోజు రీతు తను వేసిన పెయింటింగ్ అమ్మటానికి రమా అండ్ టాక్సీ డ్రైవర్ అయిన తన భర్త బీచుని తీసుకుని వెళ్ళి పెయింటింగ్ అమ్ముతారు. అయితే అప్పుడే రీతు రమాతో అసలు నా పెయింటింగ్ ఇంత డబ్బు పెట్టి ఎవరు కొంటున్నారు అని డౌట్ వస్తుంది. ఎందుకంటే రీతు ప్రతిసారి వేసేది బోగన్విల్లా ట్రీ పెయింటింగే కాబట్టి. మరోపక్క రాయిస్ ఒక పెయింటింగ్ తీసుకుని తన ఫామ్ హౌస్కి వచ్చి అక్కడి పనివారితో కూరగాయలు అంటూ పళ్ళు కారులో పెట్టమని చెప్పి ఆ పెయింటింగ్ ఫామ్ హౌస్లోకి తీసుకెళ్లి గోడకి తగిలిస్తాడు. నిజానికి రీతు వేసే పెయింటింగ్స్ అన్నీ తనకి తెలియకుండా రాయిసే కొంటూ ఉంటాడు. రీతు ఇప్పటిదాకా వేసిన పెయింటింగ్స్ అన్నీ కూడా ఆ గోడకే ఉంటాయి. నెక్స్ట్ సీన్లో అలా ఒక రోజు రాయిస్ హాస్పిటల్లో ఉండగా రమ తనకి ఫోన్ చేసి అర్జెంటుగా ఇంటికి రమ్మని చెప్పడంతో రాయిస్ వెంటనే ఇంటికి రాగా అప్పటికే రీతు పెయింట్ మొత్తం చల్లి ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన రాయిస్ తనని కూల్ చేసి ఏమైంది అని అడగ్గా దానికి రీతు నేను ఎప్పుడూ ఒకే విధమైన బోగన్విల్లా ట్రీనే డ్రా చేస్తున్నా, నాకు ఎందుకు ఇలా అనిపిస్తుందో అర్థం కావటం లేదు అని చెప్పి ఏడుస్తుంది. అయితే రాయిస్ తనని కూల్ చేసి తనకి ఇంజెక్షన్ ఇచ్చి పడుకోబెడతాడు. తర్వాత రీతు ఫోన్ తీసుకుని తను పెయింట్ డ్రా చేసిన ప్రతిసారి తీసుకున్న ఫొటోస్ అన్ని డిలీట్ చేస్తాడు. ఇంకా అదే రోజు రాత్రి రీతు అండ్ రాయిస్ తమ రూమ్లో నిద్రపోతూ ఉండగా అర్ధరాత్రి సమయంలో కొన్ని పందులు అరుస్తున్న శబ్దాలు వినిపించడంతో రీతు ఉలిక్కిపడి నిద్రలేవగా అది గమనించిన రాయిస్ పీడకల వచ్చిందా అని అడగ్గా దానికి రీతు నాకు మీ గురించి పిల్లల గురించే భయంగా ఉంది, ఇలా ఒంటరిగా ఉన్న ఇళ్లలో దొంగలు పడుతున్నారు అని నేను న్యూస్లో చూశాను అనగా దానికి రాయిస్ అయితే ఈ ఇంట్లో సీసీటీవీ కెమెరాస్ పెట్టిస్తా, అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు కదా అని ధైర్యం చెప్పి పడుకోమంటాడు. ఇంకా అలా సండే రోజు రాయిస్ సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేసేవారిని ఇంటికి పిలవడంతో వాళ్ళు వచ్చి ఇంట్లో రాయిస్ చెప్పిన చోట్ల సీసీటీవీ కెమెరాస్ ఫిక్స్ చేస్తూ ఉంటారు. అయితే వారిని చూసిన రీతు భయపడి చేతిలో కత్తి తీసుకుని కొంచెం విచిత్రంగా ప్రవర్తిస్తుంది. దాంతో రాయిస్ తనని చెంప మీద కొట్టి స్పృహ కోల్పోగానే బెడ్రూమ్లోకి తీసుకెళ్లి తనని పడుకోబెడతాడు. ఇంకా అదే రోజు అర్ధరాత్రి సమయంలో రీతుకి మళ్ళీ అవే విచిత్రమైన సౌండ్స్ వినిపించడంతో నిద్రలేచి తన ఫోన్లో టార్చ్ ఆన్ చేసి పక్కనే పడుకున్న రాయిస్ పై ఫోన్ లైట్ వేసి చూడగా రాయిస్ తలకి గాయమయ్యే పిల్లోకి రక్తమై ఉండడం చూసి రీతు భయపడి గట్టిగా అరవగా అప్పుడే అక్కడే ఉన్న ఒక గుర్తు తెలియని వ్యక్తి రీతుపై అటాక్ చేసినట్లు చూపిస్తారు. సీన్ కట్ చేస్తే మరుసటి రోజు హాస్పిటల్లో రాయిస్ కొలిగ్ డాక్టర్ రాయిస్ తలకి అయిన గాయం చూసి పెద్ద గాయం కాదు, బ్యాండేజ్ చేస్తే సరిపోతుంది అనగా దానికి రాయిస్ వద్దు, నా భార్య చూస్తే భయపడుతుంది, అందుకే ఆ రోజు కూడా బ్యాండేజ్ వేసుకోలేదు అనగా ఆ డాక్టర్ పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదా అని అడగ్గా దానికి రాయిస్ దొంగోడు ఇంట్లో నుంచి ఏమీ తీసుకెళ్లలేదు, అందుకే కంప్లైంట్ ఇచ్చి సమస్యల్లో ఎందుకు పడాలని చెప్తాడు. ఇంతకీ మేడం ఎలా ఉన్నారని అడగ్గా తను పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకోవడానికి ట్రై చేస్తుంది, she is better now అంటాడు. ఇంకా అదే రోజు సాయంత్రం రాయిస్ తమ కారులో కాకుండా బీజు కార్ ట్యాక్సీలో రావడంతో అది చూసిన రీతు మన కారు ఏమైందని అడగ్గా దానికి రాయిస్ మన కార్ని సర్వీసింగ్కి ఇచ్చాను అని చెప్తాడు. ఇంకా రీతు తమ ఇంట్లోకి దొంగ వచ్చిన విషయం కూడా మర్చిపోయి ఉంటుంది. ఇంకా తర్వాత రీతు మళ్ళీ పెయింటింగ్ వేయాలి అనుకుని తన ఫోన్లో ఫొటోస్ చెక్ చేయగా ఒక పెయింటింగ్ ఫోటో కూడా ఉండదు. ఇంకా బుక్లో రాసింది చూడగా తను పెయింటింగ్ వేశాక దాన్ని పక్కగా ఫోటో తీసి పెట్టుకో అని ఉంటుంది. దాంతో తన ఫోన్లో ఫొటోస్ లేవు అంటే తను ఇప్పటిదాకా ఒక పెయింటింగ్ కూడా వేయలేదా అని ఆలోచనలో పడుతుంది. అదే టైంకే టీవీ న్యూస్లో తమిళనాడు మినిస్టర్ కూతురైన ఛాయ మూడు రోజులుగా కనిపించడం లేదు అని, తను మరియన్ కాలేజీలో బీబీఏ ఫైనల్ ఇయర్ చదువుతుంది అని పోలీసులు ఛాయ కోసం తీవ్రంగా వెతుకుతున్నారు అని ఛాయ ఫోటో చూపిస్తారు. ఛాయ ఫోటో చూసిన రీతు షాక్ అయ్యి తనని ఇంతకుముందే ఎక్కడో చూసినట్లు అనిపించి ఫుల్గా టెన్షన్ పడుతూ అదే విషయం రమాకి చెప్పగా అది విన్న రమ రీతుకి మళ్ళీ ఏమో అయిందని భయపడి ఇందాక మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక పోలీస్ ఈ అమ్మాయి మిస్ అయింది అని ఎక్కడైనా చూసారని తన ఫోటో చూపించాడు కదా, ఆ ఫోటో చూసి మీరు కూడా తనని చూడలేదని చెప్పారు కదా అని అబద్ధం చెప్తుంది. అయితే రీతుకి మాత్రం ఛాయాని ఎక్కడో డైరెక్ట్గా చూశాను అనిపిస్తుంది. అలాగే ఛాయ తనకి సన్ఫ్లవర్ చెట్ల మధ్య కనిపించినట్లు పదే పదే మైండ్లో ఫ్లాష్ అవుతుంది.
నెక్స్ట్.
నెక్స్ట్ సీన్లో రీతుకి రాయిస్ తను ఎంతో ప్రేమగా గిఫ్ట్గా ఇచ్చిన బ్రేస్లెట్ కనిపించకపోవడంతో ఇల్లంతా వెతుకుతుంది. అయినా సరే ఆ బ్రేస్లెట్ కనిపించదు. ఇంకా అదే రోజు సాయంత్రం రాయిస్ ఇంటికి రాగానే రీతు చాలా హ్యాపీగా తన పెయింటింగ్ రూమ్లోకి తనని తీసుకెళ్లి తను కొత్తగా వేసిన పెయింటింగ్స్ చూపిస్తుంది. అయితే ఈసారి రీతు సన్ఫ్లవర్స్ పెయింటింగ్ అలాగే కుందేలు అండ్ డ్రాకులా పెయింటింగ్స్ డ్రా చేసి ఉంటుంది. ఇదిలా ఉండగా ఒకరోజు assistant commissioner David, S H O Suresh Royce ఇంటికి వస్తారు. ఏసీపీ డేవిడ్ రాయిస్కి రీతుకి సంబంధించిన ఒక ఫోటో చూపించి తను మీకేమవుతుంది అని అడగ్గా దానికి రాయిస్ తను రీతు నా భార్య అనగా డేవిడ్ ఆ ఇల్లు మొత్తం డౌట్గా చూస్తూ రాయిస్ ఒకసారి మీ భార్యని పిలవండి అనగా రీతుని అక్కడికి పిలుస్తాడు. ఏసీపీ డేవిడ్ రీతుకి తన ఫోటోని చూపించి ఇది మీరే కదా అని అడగ్గా ఆ ఫోటో చూసిన రీతు అవును నేనే, కానీ ఇది ఏ ప్లేస్ అంటుంది. దానికి డేవిడ్ అది మీరే చెప్పాలి, మీకు తెలిసిన వాళ్ళు మరియన్ కాలేజీలో చదువుతున్నారా అని అడగ్గా లేదు అనడంతో మరి ఎవరి కోసం మరియన్ కాలేజీ హాస్టల్ బయట నిలబడి ఉన్నారు, ఇది అక్కడ తీసిన ఫోటోనే అనడంతో రీతుకి ఏమీ అర్థం కాదు. ఇంకా అప్పుడే రాయిస్ డేవిడ్ని పక్కకు తీసుకుని వెళ్ళి సార్ మీరు తనని ఏ క్వశ్చన్ అడిగినా సరే ఏదో ఒక ఆన్సర్ చెప్తూనే ఉంటుంది అని యాక్సిడెంట్ గురించి అలాగే రీతుకు ఉన్న ప్రాబ్లం గురించి క్లియర్గా చెప్తాడు. అది విన్న డేవిడ్ ఛాయా మిస్సింగ్ గురించి చెప్పి అలాగే రాయిస్ ఇంటి సీసీటీవీ ఫుటేజ్ కాపీ చేసుకుని ఇంకా రీతు మెడికల్ రిపోర్ట్స్ తీసుకుని రేపు ఒకసారి పోలీస్ స్టేషన్కి వచ్చి కలవండి అని చెప్పి వెళ్ళిపోతాడు. సీన్ కట్ చేస్తే next day Royce and Ritu police స్టేషన్కి రాగా ఏసీపీ డేవిడ్ రీతుని పిలిచి మీరు ఆ హాస్టల్ కాంపౌండ్లో ఎందుకు నిలబడి ఉన్నారో గుర్తొచ్చిందా, ఈ అమ్మాయి గుర్తుందా అని ఛాయా ఫోటోని తనకి చూపించగా ఆ ఫోటో చూసిన రీతు బాగా ఆలోచించి ఆ రోజు ఈ అమ్మాయితో ఒక మహిళ మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది అని తను రమ అనిపిస్తుంది అని చెప్తుంది. అది విన్న డేవిడ్ రమ ఎవరు అని అడగ్గా దానికి రీతు తను కొన్ని రోజులుగా మా ఇంట్లో పనిచేస్తుంది అని చెప్పడంతో డేవిడ్ రమ అండ్ తన భర్త బీజుని వెంటనే పోలీస్ స్టేషన్కి తీసుకురమ్మని చెప్తాడు. ఇంకా రాయిస్ రీతుతో నీకు ఉన్న ఒకే ఒక తోడు రమ, పోలీసులకి తన పేరు ఎందుకు చెప్పావు, నీకు ఒంట్లో బాగోలేదు తెలుసు కదా, నీకు గుర్తులేని విషయాలు ఎందుకు చెప్తావు అంటాడు. ఇంకా అప్పుడే రమ అండ్ బీజు పోలీస్ స్టేషన్కి రాగా డేవిడ్ వారిని అదే విషయం గురించి అడగ్గా దానికి రమ తనకి ఛాయ ఎవరో తెలియదు అని అదే రోజే తన భర్త కజిన్ పెళ్లి ఉంటే త్రిశూర్కి వెళ్ళామని చెప్తుంది. దాంతో డేవిడ్ వారిని అక్కడి నుంచి పంపించేస్తాడు. తర్వాత రాయిస్ డేవిడ్తో సార్ ఆ యాక్సిడెంట్ తర్వాత తన జ్ఞాపక శక్తి తన ప్రవర్తన అన్నీ మారిపోయాయి, రీతుని చూసుకుంటున్న మహిళే ఈ రమ, రోజు చూసే రమ అండ్ బీజులను మాత్రమే గుర్తుపెట్టుకుంటుంది, రోజు చూడని వారిని గుర్తుపట్టలేదు, కొన్ని విషయాలు గుర్తు చేసుకోవడానికి ట్రై చేస్తుంది కానీ ఏవీ గుర్తురావు, తన ఆత్మతృప్తి కోసం కాల్పనిక కథలు అల్లి చెప్తూ ఉంటుంది, అలాగే రమ పేరు కూడా చెప్పి ఉంటుంది, తన మాటలు సీరియస్గా తీసుకోకండి అనగా మీ ఇంటి సీసీటీవీ ఫుటేజ్ చూశాను, దొంగ మీ ఇంటికి వచ్చినా సరే మీరు పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదని అడగ్గా దానికి రాయిస్ దొంగ ఏది దొంగతనం చేయలేదు, అందుకే కంప్లైంట్ ఇవ్వలేదు అంటాడు. అది విన్న డేవిడ్ మీ భార్య ఇచ్చిన స్టేట్మెంట్ని లైట్గా తీసుకోలేం, ఎందుకంటే ఈ మిస్సింగ్ కేసులో పొలిటికల్ ప్రెషర్ చాలా ఉంది, పోలీసుల దగ్గర ఉన్న ఒకే ఒక్క లీడ్ ఈ ఛాయా అనే అమ్మాయిని మీ భార్య ఫాలో చేసిన సీసీటీవీ ఫుటేజ్, అందుకే తన గురించి బాగా తెలిసిన ఒక క్రిమినాలజిస్ట్తో ఎంక్వైరీ చేయిస్తామని చెప్పి ఇంకా మీరు ఈ రోజుకి ఇంటికి వెళ్ళండి, మీ భార్య మీ పిల్లలు స్కూల్ నుండి వస్తారు, ఇంటి దగ్గర ఎవరూ లేరు అని చెప్పింది అనగా ఇక్కడే అదిరిపోయే ట్విస్ట్ ఏంటంటే అది విన్న రాయిస్ డేవిడ్తో సార్ నిజం చెప్పాలంటే మాకు అసలు పిల్లలు ఎవరూ లేరు, అది తన హాలోజినేషన్ మాత్రమే అని చెప్పి వెళ్ళిపోగా అది విన్న డేవిడ్ షాక్ అవుతాడు. ఇంకా అదే రోజు రాత్రి డేవిడ్ సురేష్తో కుట్టికానంలో ఉండే క్రిమినల్ సైకాలజిస్ట్ అయిన మీరాని రేపు ఇక్కడికి రమ్మని చెప్పండి, ఇంతకుముందు ఒక కేసులో కూడా హెల్ప్ చేసింది, ఈ కేసులో కూడా తనే మనకి హెల్ప్ చేస్తుందేమో అనిపిస్తుంది అంటాడు. నెక్స్ట్ సీన్లో మరుసటి రోజు రీతు పోలీస్ స్టేషన్కి రాగా డేవిడ్ అండ్ క్రిమినల్ సైకాలజిస్ట్ అయిన మీరా ఛాయా గురించి మొదట కొన్ని ప్రశ్నలు అడగ్గా రీతు తనకి ఏమీ గుర్తులేదు అని చెప్తుంది. అప్పుడే డేవిడ్ రీతుతో మీరు ఆ కాలేజ్ హాస్టల్ దగ్గరికి మొత్తం ఏడు సార్లు వెళ్ళారు అని ఈ సీసీటీవీ ఫుటేజ్ చెప్తుంది. ఇంకా మీరు ఆ రోజు ఏడవసారి అక్కడికి వెళ్ళినప్పుడే ఛాయాని ఫాలో అయ్యారు, ఛాయా చివరిసారిగా అప్పుడే కనిపించింది, మీరు ఛాయా రమ మాట్లాడుకోవడం చూశాను అన్నారు కదా, కానీ ఆ రోజు రమ అండ్ తన భర్త కజిన్ పెళ్లికి వెళ్ళారు అని ప్రూఫ్స్ ఉన్నాయి, అంటే ఛాయాతో మాట్లాడింది రమ కాదు, బాగా గుర్తు చేసుకోండి అది ఎవరో అని అడగ్గా రీతుకి ఏమీ గుర్తు రాకపోవడంతో అదే విషయం డేవిడ్కి చెప్పగా రీతుని అక్కడి నుండి పంపించేస్తాడు. ఇదిలా ఉంటే అక్కడికి దగ్గరలో ఉండే ఒక బ్రిడ్జి కింద ఒక వ్యక్తి డెడ్ బాడీ ఉంది అని పోలీసులకి ఇన్ఫర్మేషన్ రావడంతో పోలీసులు అక్కడికి చేరుకుని ఆ ప్లేస్లో క్లూ కోసం వెతకగా అక్కడే వరకు రీతు పోయింది అన్న తన బ్రేస్లెట్ అక్కడ పోలీసులకి దొరుకుతుంది. మరో పక్క రీతు కనబడకుండా పోయిన తన బ్రేస్లెట్ గురించి ఆలోచిస్తూ ఉండడం రమా చూసి తనతో అక్క ఆ రోజు రాత్రి హాస్పిటల్కి వెళ్ళి వచ్చాక కార్ని సర్వీసింగ్కి ఇచ్చాను అన్నారు కదా, ఒకవేళ బ్రేస్లెట్ సర్వీసింగ్ సెంటర్ దగ్గరే పడిపోయి ఉండవచ్చు అని రమా రీతు బిజుని తీసుకుని అక్కడికి వెళ్ళి సర్వీస్ సెంటర్ వారిని అడగ్గా ఫోర్ మంత్స్ నుండి ఇక్కడికి ఆ కారు సర్వీసింగ్కే తీసుకురాలేదు అని చెప్పడంతో అది విన్న రీతు మరి రాయిస్ సర్వీసింగ్కి ఇచ్చాను అన్నాడే అని ఆలోచించి ఒకవేళ హాస్పిటల్ దగ్గర పడి ఉంటుందేమో అని బీజు చెప్పడంతో అక్కడికి వెళ్ళి వెతకగా అక్కడ కూడా ఉండదు. కానీ అక్కడ సీసీటీవీ ఫుటేజ్ చూశాక వారికి తెలిసే షాకింగ్ విషయం ఏంటంటే నిజానికి అసలు రీతుకి డ్రైవింగే రాదు, కానీ ఆ రోజు రాత్రి గాయంతో ఉన్న రాయిస్ని కారు డ్రైవ్ చేస్తూ రీతుని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళినట్టు తెలిసి రీతు షాక్ అవుతుంది. అదే రోజు రాత్రి రీతు రాయిస్తో మన కార్ని సర్వీసింగ్కి ఇచ్చాను అని ఎందుకు అబద్ధం చెప్పావని అడగ్గా దానికి రాయిస్ అబద్ధం కాదు, మన కారులో రక్తం మరకలు ఉండటం వల్ల ఎప్పుడు ఇచ్చే సర్వీసింగ్ సెంటర్లో కాకుండా పక్కనే ఉన్న లోకల్ వర్క్షాప్లో ఇచ్చాను అనగా దానికి రీతు మరి నేను ఎలా కారు డ్రైవ్ చేశాను, అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగిందో చెప్పు అని అడగ్గా దానికి రాయిస్ నీకు డ్రైవింగ్ వచ్చు, నేనే నీకు డ్రైవింగ్ నేర్పించాను, ఆ రోజు రాత్రి దొంగ మొదట నా తలపై కొట్టడంతో బ్లీడింగ్ అయింది, వాడు నిన్ను అటాక్ చేయగా నువ్వు స్పృహ కోల్పోయావు, వెంటనే నేను వాడి తలపై బెడ్ ల్యాంప్తో కొట్టగా వాడు గాయంతో బయటికి పారిపోగా కారులో వాడినే ఫాలో అవుతూ వెళ్ళాం, ఆ దొంగ మధ్యలో బ్రిడ్జి పై నుండి దూకేశాడు, అప్పటికే నాకు ఎక్కువగా బ్లీడింగ్ అయ్యి నేను స్పృహ కోల్పోగా నువ్వే కారు డ్రైవ్ చేసుకుని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళావు, ఇదే ఆ రోజు రాత్రి జరిగింది, ఇది జరిగిందంతా కూడా ఇంతకు ముందే నీకు రెండు సార్లు నేను చెప్పాను, కానీ నువ్వు మర్చిపోయావు, దానికి నాదా తప్పు అంటాడు. అదంతా విన్న రీతు ఎమోషనల్ అయ్యి సారీ చెప్తుంది. సీన్ కట్ చేస్తే మరుసటి రోజు డేవిడ్ అండ్ మీరా రాయిస్ ఇంటికి వచ్చి రీతు అండ్ రాయిస్ని కలిసి డేవిడ్ రీతుని మళ్ళీ ఛాయా గురించి ఏమైనా గుర్తొచ్చిందా అని అడగ్గా దానికి రీతు ఏది కరెక్ట్గా చెప్పలేకపోతుంది. కానీ డేవిడ్కి మాత్రం ఛాయా రీతుకి తెలుసు అని, తనకి ఏమైందో కూడా తెలుసు, కానీ ఆ విషయం రీతు గుర్తు తెచ్చుకోలేకపోతుంది అనుకుంటాడు. అప్పుడే డేవిడ్ రీతుకి బ్రిడ్జి దగ్గర దొరికిన శవం ఫొటోస్ చూపించి తనని మీరు ఎప్పుడైనా చూసారా అని అడగ్గా లేదు అంటుంది. ఇంకా మీరు పోయింది అని వెతుకుతున్న బ్రేస్లెట్ ఇదేనా చూడండి అని తన చేతిలోని బ్రేస్లెట్ చూపించగా అది చూసిన రీతు తన చేయికి ఉన్న బ్రేస్లెట్ చూపించి నా బ్రేస్లెట్ నా దగ్గరే ఉంది కదా అని చెప్పి తన పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైం అయిందని బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడే డేవిడ్ రాయిస్తో ఈ బ్రేస్లెట్ గురించి మీరైనా చెప్తారా, ఎందుకంటే ఆ శవం దగ్గరే ఈ బ్రేస్లెట్ కూడా దొరికింది అని అడగ్గా దానికి రాయిస్ ఆ చనిపోయిన వ్యక్తే మా ఇంట్లోకి దొంగతనానికి వచ్చింది, తను మా ఇంట్లో నుండి ఏది దొంగలించలేదు అనుకున్నా, కానీ రీతుకి గిఫ్ట్గా ఇచ్చిన ఈ బ్రేస్లెట్స్ దొంగలించాడు, తర్వాత అది కనిపించక తను టెన్షన్ పడుతూ ఉండడం చూసి అలాంటిదే తెచ్చి తనకి ఇచ్చాను, అందుకే ఇప్పుడు తనకి బ్రేస్లెట్ పోయిన విషయం కూడా గుర్తులేదని అంతా చెప్తాడు. అది విన్నవారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరుసటి రోజు రీతు స్నానం చేస్తూ ఉండగా తన షోల్డర్ వెనకాల అలాగే ముందు భాగంలో చిన్న గాయాలు అయినట్లు గమనిస్తుంది. అవి ఎలా అయ్యాయో కూడా తనకి గుర్తు ఉండదు. ఇంకా అలా రీతు బాత్ టబ్లో జారిపడి తుమ్ముతూ బయటికి రావడం రాయిస్ చూసి మళ్ళీ బాత్ టబ్లో జారిపడ్డావా, ఎన్నిసార్లు చెప్పాను బాత్ టబ్ నిండగా నీళ్లు నింపకు అని చెప్పి అలా టవల్తో రీతు తల తుడుస్తాడు. నెక్స్ట్ సీన్లో మరుసటి రోజు డేవిడ్ రీతు అండ్ రాయిస్ని పోలీస్ స్టేషన్కి పిలిచి రీతుకి మరో ఇద్దరి అమ్మాయిల ఫొటోస్ చూపించి ఛాయాలాగే ఈ ఇద్దరు అమ్మాయిలు కూడా కనిపించకుండా పోయారు, వీరి పేర్లు త్రిషిక అండ్ జెన్నిఫర్, ఈ ఇద్దరు అమ్మాయిల్ని మీరు చూసారా అని అడగ్గా దానికి రీతు చూడలేదు అని చెప్తుంది. దాంతో రీతుని బయటికి పంపి డేవిడ్ రాయిస్తో రీతు కండిషన్ సీరియస్గా మారినప్పుడు తనకి ట్రీట్మెంట్ కోసం డాక్టర్ మను ఫిలిప్ దగ్గరికే కదా మీరు తీసుకెళ్లేది అని కనుక్కొని అలా డేవిడ్ అండ్ మీరా వెళ్ళి డాక్టర్ మను ఫిలిప్ని కలిసి రీతు గురించి కొన్ని ప్రశ్నలు అడిగి తెలుసుకుంటారు. డాక్టర్ ఫిలిప్ వారితో రీతు నెలకి ఒకసారి మాత్రమే ఇక్కడికి వస్తుంది అని, అలాగే అక్కడ రీతు ఉండే రూమ్ చూపించగా ఆ రూమ్ పక్కనే బోగన్విల్లా చెట్టు ఉండడం డేవిడ్ గమనిస్తాడు. ఇంకా డేవిడ్ డాక్టర్తో కనబడకుండా పోయిన ముగ్గురు అమ్మాయిల ఫొటోస్ చూపించి వీరిని ఎప్పుడైనా చూసారా అని అడగ్గా డాక్టర్ చూడలేదు అని చెప్తాడు. ఇంకా మీరా రాయిస్తో మిస్ అయిన ముగ్గురు అమ్మాయిల గురించి రీతుకు తెలుసు అని నా నమ్మకం, అందుకే తనని సైకలాజికల్ అనలైజ్ చేయడానికి ఈఎండిఆర్ థెరపీ చేయాలి అనుకుంటున్నా అని చెప్పగా దానికి రాయిస్ తనని ఏమైనా అడగండి కానీ తనకి పిల్లలు లేరు అన్న విషయం మాత్రం చెప్పకండి, పిల్లల కోసమే రీతు బ్రతుకుతుంది అని చెప్తాడు. తర్వాత మీరా రీతుని ఈఎండిఆర్ థెరపీలో మిస్ అయిన ముగ్గురి పేర్లు చెప్పి వారి గురించి అడగ్గా ఆ ముగ్గురి పేర్లు వినగానే రీతుకి ఏవో దృశ్యాలు తన మైండ్లో ఫ్లాష్ అవుతాయి, కానీ అవేవి కూడా క్లియర్గా కనిపించవు. దాంతో ఇక్కడ కూడా రీతు నుండి పర్ఫెక్ట్ ఆన్సర్స్ ఏవీ రావు. అయితే రీతు తనకి ఫ్లాష్ అయిన దృశ్యాలలో తను ఒక చెరువులో పడిపోయినట్లు చెప్తుంది. దాంతో మీరా అలాంటి చెరువు ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఉందేమో అని తన టీంతో కనుక్కోమని చెప్తుంది. అప్పుడే మీరా రాయిస్తో రీతుని ఈ ముగ్గురు అమ్మాయిలు మిస్ అయినా చివరిగా కనిపించిన ప్లేస్లకి తీసుకెళ్తే రీతుకి ఏదైనా గుర్తొచ్చే ఛాన్స్ ఉంది అని చెప్పి అలా ఛాయ, త్రిషిక, జెన్నిఫర్ మిస్ అయిన ప్లేస్లకి తీసుకెళ్లి రీతుకి చూపించినా సరే రీతుకి ఏమీ గుర్తురాదు. సీన్ కట్ చేస్తే మీరాకి రీతు వేసే పెయింటింగ్స్ గురించి తన అన్ని పెయింటింగ్స్ ని ఒకే వ్యక్తి కొంటున్నాడు అని తను ఎవరా అని తెలుసుకోగా రీతు పెయింటింగ్స్ అన్ని కొంటుంది రాయిసే అని తెలిసి తను ఇప్పుడు ఫామ్ హౌస్ లో ఉన్నాడు అని తనని కలిసేందుకు అక్కడికి వెళ్తుంది. అలా మీరా రాయిస్ ని కలిసి రీతు పెయింటింగ్స్ అన్ని మీరే ఎందుకు కొంటున్నారని అడగ్గా దానికి రాయిస్ రీతు డిసప్పాయింట్ అవ్వకుండా తన పెయింటింగ్స్ అన్ని నేనే కొంటూ ఉంటా అని చెప్తాడు. మీరా ఆ పెయింటింగ్స్ చూడాలని అడగ్గా రాయిస్ ఆ పెయింటింగ్స్ తనకి చూపిస్తాడు. వాటిని చూసిన మీరా ఆ ఫామ్ హౌస్ మొత్తం చూసి ఇది మీ సొంత ప్రాపర్టీనా అని అడగ్గా దానికి రాయిస్ ఇది మా తాత నా పేరు మీదకి రాశాడు అంటాడు. అప్పుడే ఆ ఇంటి బయట ఉన్న బోగన్ విల్లా చెట్టుని చూసిన మీరా రీతు ప్రతిసారి డ్రా చేస్తుంది ఇదే కదా అని అడగ్గా దానికి తను అయ్యుండొచ్చు, తనకి ఒక బోగన్ విల్లా ఫిక్షన్ ఉంది, మా ఇద్దరికి పెళ్ళైన కొత్తలో మాత్రమే ఈ ఇంటికి వచ్చేవాళ్ళమని చెప్తూ ఉండగానే అప్పుడే మీరాకి అక్కడ పందులు అరుస్తున్న శబ్దం వినిపించి కొంచెం భయపడి ఇక్కడ పందులు ఉన్నాయా అని అడగ్గా దానికి రాయిస్ పందులు మాత్రమే కాదు కోడి, మేక, కుక్క అన్నీ ఉన్నాయి అని చెప్తాడు. అయితే మీరా కొంచెం టెన్షన్ పడుతూనే వెంటనే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సీన్లో మరుసటి రోజు ఉదయం రాయిస్ నిద్రలేవగానే రీతు ముందు రోజు ఏం జరిగిందో రాసి పెట్టుకున్న పేపర్స్ బెడ్ కింద చూసి వాటిలో రీతుతో మీరా రేపు మనం ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్దామని రాసుకునడం చూసి ఆ పేపర్స్ అన్ని తనే తీసుకుంటాడు. అలా కాసేపటికే డేవిడ్ అండ్ సురేష్ వారి ఇంటికి వచ్చి ఒక షాకింగ్ విషయం చెప్తారు. అదేంటంటే మీరా నిన్న రాత్రి నుంచి కనబడటం లేదు అని తన ఫాదర్ని అడిగితే రాత్రి ఏదో ఒక కారు హారన్ వినిపించి ఇంటి బయటికి వెళ్ళింది, తిరిగి రాలేదు అన్నాడు అని. నిన్న మీరా చివరిసారిగా మీ ఇంటికే వచ్చి నిన్నే కలిసింది కదా, రీతు బాగా ఆలోచించి చెప్పండి, తను మీతో ఏం చెప్పింది అని అడగ్గా రీతుకి ఏమీ గుర్తురాదు. దాంతో డేవిడ్ మీరా వచ్చి రీతుని కలిసిన అక్కడి సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కాపీ చేసుకుని ఏదైనా గుర్తొస్తే చెప్పమని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇంకా అప్పుడే రమ ఇంటికి రాగానే రాయిస్ ఫామ్ హౌస్ దగ్గర కొంచెం వర్క్ ఉంది అని రీతుకి చెప్పి ఫామ్ హౌస్కి వెళ్ళి అక్కడ తను పెంచుతున్న డాగ్స్కి మాంసం ముక్కలు వేసి డ్రింక్ చేస్తూ అక్కడే గోడకి ఉన్న తన తాతయ్య ఫోటో చూస్తూ ఉండిపోతాడు. ఇక్కడే స్టోరీ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది. రాయిస్ అమ్మ ఒక వ్యక్తిని ప్రేమించి రాయిస్ తాత వారి పెళ్లికి నో చెప్పడంతో ఇంట్లో నుండి వెళ్ళిపోయి వారికి రాయిస్ పుట్టి కొంచెం పెద్దయ్యాక వారి ఆర్థిక పరిస్థితులు బాగోలేక రాయిస్ అమ్మ తన భర్తను తీసుకుని తిరిగి ఇంటికి వచ్చేస్తుంది. అయితే ఆ ఊరికి పెద్ద అయిన రాయిస్ తాత తన కూతుర్ని మనవడిని మాత్రమే ఇంట్లోకి రానిచ్చి తన అల్లుణ్ణి తన మనుషులతో కొట్టించి అక్కడి నుండి పంపించేస్తాడు. ఇంకా రాయిస్తో తన తాతయ్య నా తర్వాత ఈ ఆస్తి మొత్తం నీదేరా, నువ్వే నా వారసుడివి అనడంతో అప్పటి నుంచి రాయిస్ తన తాతయ్యనే ఫాలో అవుతూ ఉంటాడు. అయితే ఇక్కడే రాయిస్కి తెలిసే ఒక షాకింగ్ విషయం ఏంటంటే ఊరి వాళ్ళ ముందు ఊరి పెద్దగా స్ట్రిక్ట్గా ఉండే తన తాత రాత్రులు మాత్రం ఆ ఊరి అమ్మాయిల్ని తన మనుషులతో బలవంతంగా తెప్పించుకుని వారిని అనుభవించి చంపేసి తర్వాత తన పనివారితో ఆ అమ్మాయిల డెడ్ బాడీస్ ముక్కలుగా నరికి తను పెంచుతున్న పందులకు వేస్తూ ఉంటాడు. అదంతా రాయిస్ చూస్తూ ఉంటాడు. ఇలా ఉండగా ఒకరోజు రాయిస్ తాత తన పనివాడిని పని మీద పక్క ఊరికి పంపి తన భార్యతో ఇంటిమేట్ అవుతాడు. అదంతా చాటుగా రాయిస్ కూడా చూడడం పనివాడి భార్య గమనిస్తుంది. అలా ఒకరోజు రాయిస్ ఆ పనివాడి ఇంట్లోకి తొంగి చూడడం పనివాడి భార్య చూసి తనని కూడా ఇంట్లోకి తీసుకెళ్లి తనతో ఇంటిమేట్ అవుతుంది. అలా రాయిస్ చిన్నప్పటి నుండే తన తాత అలవాట్లు అలవర్చుకుని ఉంటాడు. స్టోరీ ప్రెజెంట్ లో అదంతా గుర్తు చేసుకున్న రాయిస్ తన ఫామ్ హౌస్ లోని అండర్ గ్రౌండ్ లో ఉన్న సీక్రెట్ రూమ్ లోకి వెళ్తాడు. ఇక్కడే అదిరిపోయే ట్విస్ట్ ఏంటంటే అప్పటికే అక్కడ మీరాని టేబుల్ పై పడుకోబెట్టి చేతులు కాళ్ళు గొలుసులతో బంధించి ఉంటాడు. రాయిస్ తనని అనుభవించి టార్చర్ చేస్తూ ఉంటాడు. మరో పక్క బాగా ఆలోచించిన రీతుకి మీరా తనని వచ్చి కలిసింది అంటే తను చెప్పింది మాట్లాడింది మొత్తం పేపర్స్ మీద రాసుకుని ఉంటా కదా, మరి ఆ పేపర్స్ ఏమయ్యాయని డౌట్ వస్తుంది. మీరా తన ఇంటికి వచ్చిన సీసీటీవీ ఫుటేజ్ మళ్ళీ క్లియర్గా చెక్ చేసి రమా అండ్ బీజులని తీసుకుని రాయిస్ని కలిసేందుకు ఫామ్ హౌస్ దగ్గరికి బయలుదేరుతుంది. మరో పక్క రాయిస్ మీరాకి ఒక ఇంజెక్షన్ ఇచ్చి చంపబోతూ ఉండగా అప్పుడే ఇంటి బయట నుండి కారు శబ్దం రావడంతో వెంటనే ఆ రూమ్ డోర్స్ క్లోజ్ చేసి బయటికి రాగా అక్కడికి రీతు రమాలతో పాటు బీజు వచ్చి ఉండడం చూసి కోపంతో బిజుని దారుణంగా కొట్టి చంపేసి ఇంకా రమాని కూడా కొట్టడంతో తను స్పృహ కోల్పోగా అదంతా చూసిన రీతు షాక్ అవ్వగా తనతో నేను ఎవరో గుర్తుపట్టావా అని అడుగుతాడు. దానికి రీతు భయపడిపోతూ రాయిస్ అంటుంది. అలా రీతు అండ్ రమాలని సీక్రెట్ రూమ్ లోకి తీసుకుని వెళ్తాడు. ఇంకా రీతుని నిద్రపుచ్చిన రాయిస్ తన కుక్కల్ని బయటికి వదలగా అవి బీజు బాడీని పీక్కుని తింటాయి. ఇంకా రాయిస్ రీతు పెయింటింగ్స్ అన్ని తగలబెట్టి ఒక సైకోలా నవ్వుతూ ఉంటాడు. అప్పుడే స్పృహ వచ్చిన రీతు అదంతా చూసి జరిగింది గుర్తు చేసుకుంటుంది. ఆ యాక్సిడెంట్ తర్వాత రీతు తలకి బలమైన గాయం అవడంతో అమ్నీషియా ప్రాబ్లం స్టార్ట్ అయ్యిందని డాక్టర్ రాయిస్కి చెప్పి అలాగే ఇంకోసారి రీతు నీటిలో మునిగితే మళ్ళీ తను అంతా మర్చిపోతుందని చెప్తాడు. అలా నీటిలో మునిగిన ప్రతిసారి రీతు అప్పటిదాకా జరిగింది మర్చిపోతుంది అని చెప్తాడు. అది విన్న రాయిస్ ఆ యాక్సిడెంట్కి ముందు దాకా తనే అమ్మాయిల్ని ట్రాప్ చేసి ఫామ్ హౌస్కి తీసుకెళ్లి వారిని అనుభవించి చంపి వారి బాడీ పార్ట్స్ కుక్కలకి పందులకి వేస్తూ ఉంటాడు. కానీ యాక్సిడెంట్ తర్వాత నుండి రీతు ప్రాబ్లం అర్థమైన రాయిస్ ప్లాన్ ప్రకారం రీతుతోనే అమ్మాయిల్ని తన కారు ఎక్కించుకునేలా చేసి ఫామ్ హౌస్కి తీసుకెళ్లి వారిని అనుభవించి తర్వాత చంపి బాడీ పార్ట్స్ నరికి అక్కడే ఉన్న కుక్కలకి పందులకి వేసి తర్వాత అక్కడే ఉన్న ఒక బాత్ టబ్లో రీతుని ముంచి టార్చర్ చేయగా తను అప్పటిదాకా జరిగింది అంతా మర్చిపోవడంతో మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేస్తూ ఉంటాడు. ఇదే ప్రాసెస్లోనే రీతుతో ఛాయ, త్రిషిక అండ్ జెన్నిఫర్ని కారు ఎక్కేలా చేసుకుని ఫామ్ హౌస్కి తీసుకొచ్చి అనుభవించి చంపి బాడీ పార్ట్స్ అక్కడే ఉన్న కుక్కలకి పందులకి వేసి ఉంటాడు. ఇంకా మీరాని కూడా రీతుతోనే ఇంటి బయటికి పిలవగా రాయిస్ మీరా బయటికి రాగానే తలపై కొట్టి ఇక్కడికి తీసుకొచ్చి ఉంటాడు. అదంతా గుర్తు చేసుకున్న రీతుకి ఏం చేయాలో అర్థం కాని సిచ్యుయేషన్లో ఉండగా అప్పుడే రాయిస్ యాజ్ యూజువల్గా రీతుని బాత్ టబ్ దగ్గరికి తీసుకుని వెళ్ళి తన తల బాత్ టబ్లో ముంచాలి అని చూడగా ఈసారి రీతు రాయిస్ని తోసేసి అక్కడ నుండి తప్పించుకుని పారిపోతూ ఉండగా రాయిస్ తన వెంటపడి తనని పట్టుకుని మళ్ళీ ఆ సీక్రెట్ రూమ్కి తీసుకుని వచ్చి ఇదంతా నీకు చూపించొద్దు అనుకున్నా కానీ ఎలాగో రేపు మర్చిపోతావు కదా అంటాడు. అప్పుడే రీతుకి మత్తు ఇంజెక్షన్ ఇవ్వబోగా అప్పటికే స్లో వచ్చిన రమా అండ్ మీరా రాయిస్ పై అటాక్ చేస్తారు. అలా వారి మధ్య ఫైట్ జరుగుతూ ఉండగా రీతు అక్కడే ఉన్న గన్ తీసుకుని రాయిస్ వైపు గురిపెట్టగా రాయిస్ రీతు మైండ్ డైవర్ట్ చేయడానికి రీతుతో తను ఒక సైకో, తను నన్ను మన పిల్లల్ని చంపడానికే వచ్చింది, తనని షూట్ చెయ్యి అంటాడు. కానీ రీతుతో మీరా మీకు పిల్లలే లేరు అని చెప్పిన విషయం గుర్తొచ్చి దాంతో రాయిష్ని షూట్ చేస్తుంది. అప్పుడే రమ హండ్రెడ్కి డయల్ చేయడంతో డేవిడ్ తన టీంతో అక్కడికి చేరుకుంటాడు. అలా బుల్లెట్ గాయమైన రాయిస్ని హాస్పిటల్కి పంపి మీరాని అడిగి అక్కడ జరిగింది తెలుసుకుంటాడు. సీన్ కట్ చేస్తే మీరా తను తెలుసుకున్నది డేవిడ్తో చెప్తూ రీతు పెయింటింగ్స్ అండ్ కనిపించకుండా పోయిన అమ్మాయిలతో స్ట్రేంజ్ కనెక్షన్ ఉండింది, ఇంకా రాయిస్ బిహేవియర్ మీద కూడా నాకు డౌట్ వచ్చి ఆ రోజు రాత్రే మీకు ఫోన్ చేసి ఫామ్ హౌస్ చెక్ చేయమని చెప్పాలి అనుకుంటుండగా అప్పుడే కారు హార్న్ శబ్దం వినిపించి అక్కడ రీతు ఉండడంతో బయటికి వెళ్ళాను, రాయిస్ అప్పుడే నా తలపై కొట్టి తీసుకెళ్లాడు అని చెప్పగా అదంతా విన్న డేవిడ్ సారీ మీరా, నాకు రాయిస్ మీద అసలు అనుమానమే రాలేదు అని తను తెలుసుకున్నది చెప్పడం స్టార్ట్ చేస్తాడు. రీతుతో రాయిస్ ఇప్పటిదాకా పదమూడు అమ్మాయిల్ని కిడ్నాప్ చేయగా తను చంపకుండా వదిలింది మిమ్మల్ని మాత్రమే, ఎందుకు అంటే మీకు ఉన్న ఈ మెమరీ ప్రాబ్లమ్ని యూజ్ చేసుకుని మీ ద్వారా అమ్మాయిల్ని కిడ్నాప్ చేయిస్తూ వారిని చంపి తర్వాత మిమ్మల్ని బాత్ టబ్లో ముంచి మీకు ఏమీ గుర్తు లేకుండా చేసేవాడు అని ఇంకో మైండ్ బ్లాకే ట్విస్ట్ కూడా రివీల్ చేస్తాడు. నిజానికి మీ పేరు రీతు కాదు ఎస్తర్ అని తన ఆధార్ కార్డు చూపించగా అది చూసిన ఎస్తర్ షాక్ అవుతుంది. నిజానికి మీరు రాయిస్ భార్యనే కాదు, మీ ప్రాబ్లమ్ని యూజ్ చేసుకోవడానికి అందరికీ తన భార్యలాగా మిమ్మల్ని పరిచయం చేసి మీ చుట్టూ అబద్ధం లోకం సృష్టించాడు. ఆ అమ్మాయిల్ని ఫామ్ హౌస్లో టార్చర్ చేసేటప్పుడు నిన్ను పక్క రూమ్లో ఉంచేవాడు, నువ్వు అక్కడే బయట ఉన్న బోగన్విల్లా చెట్టుని చూస్తూ ఆ అమ్మాయిల అరుపులు వినటం వల్లే నీ మనసులో అదే ఉండిపోయి ఎప్పుడూ అదే పెయింటింగ్ వేసేదానివి అని నీకు మతిమరుపు అనే ప్రాబ్లం రాయిస్ని కలవక ముందు నుండి ఉండే ఛాన్స్ కూడా ఉంది అని చెప్తాడు. ఇంకా రీతు వేసిన సన్ఫ్లవర్, ర్యాబిట్ అండ్ డ్రాకులా పెయింటింగ్లకి రీజన్ ఏంటి అంటే ఛాయా షర్ట్ మీద సన్ఫ్లవర్ డిజైన్ ఉంటుంది, ఇంకా త్రిషిక అండ్ జెన్నిఫర్ టీ షర్ట్ల మీద ర్యాబిట్ అండ్ డ్రాకులా డిజైన్లు ఉంటాయి కాబట్టి. అదంతా విన్న రీతు ఆ అమ్మాయిల చావులకి తను కూడా కారణమని చాలా ఎమోషనల్ అవుతుంది. అలా డేవిడ్ కేసు క్లోజ్ చేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇంకా మూవీ ఎండింగ్ లో అలా కొన్ని రోజులకి రీతు జైలుకి వెళ్లి జైల్లో ఉన్న రాయిస్ని కలిసి హలో బాస్టర్డ్, నీ జ్ఞాపకాలన్నీ మర్చిపోవాలి అనే దేవుణ్ణి వేడుకుంటున్నా, నువ్వు దేవుణ్ణి తలుచుకుని నిద్రపో అని కోపంతో అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అలా అక్కడితో మూవీ అనేది ఎండ్ అవుతుంది.